Welcome to our channel. మరొక 2 రోజుల్లో ఈ రాశుల వారి యొక్క పంట పండబోతుంది. పట్టిందల్లా బంగారమే కాబోతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు.
పడిపోయింది.
మనసు కారకుడైన చంద్రుడు ఈ నెల 24వ తేదీన మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. ఆ సమయానికి దేవతల గురువైన బృహస్పతి ఆ రాశిలోనే సంచారం చేస్తూ ఉంటాడు. దీనివల్ల గజకేసరి యోగం ఏర్పడుతుంది. గురువు చంద్రుడి కలయికతో ఏర్పడిన యొక్క యోగము ఈ రాశుల వారికి విశేషమైన ఆర్థిక ప్రయోజనాలు వస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారి యొక్క జీవితమే మారిపోబోతూ ఉంది.
అమ్మ పడిపోయినది.
మరొక 48 గంటల్లో ఎవరి జీవితం అద్భుతంగా మారిపోతుందనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అది అదేదా
ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి తులారాశి వారు. ఈ రాశి వారికి ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఈ రాశి వారి యొక్క ప్రేమ జీవితం చాలా మధురంగా ఉంటుంది.
అదేదా
అనేక కంపెనీల నుంచి వీరికి అవకాశాలు వస్తాయి. తల్లికి సంబంధించిన విషయాలపై కొంతకాలంగా ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇప్పుడు ఇంకా అవసరం లేదు. పెండింగ్లో ఉన్నటువంటి కోర్టు కేసుల నుంచి తీర్పు వీరికి అనుకూలంగా ఉంటుంది. అన్ని విషయాలను కూడా, అన్ని సమస్యల్లో కూడా పరిష్కారం అనేది కలుగుతుంది.
నాకు నీకు
ఆత్మవిశ్వాసంతో పనులు చేసే వారికి సంపూర్ణంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీరి యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. కెరీర్ను కూడా ఎంతో అద్భుతంగా మలుచుకోబోతూ ఉన్నారు. ఎంతో కాలంగా పడుతున్నటువంటి కష్ట నష్టాల నుంచి బయటపడే అవకాశం కూడా వస్తుంది. ఈ రాశి వారికి రాశ్యాధిపతి శుక్రుడు సప్తమంలోనూ, శని భగవానుడు షష్ఠ స్థానంలోనూ, గురువు భాగ్యస్థానంలో కూడా సంచారము చేస్తూ ఉండటం వలన తులారాశి జాతకులకు ఎంతో సంతోషంతో, సుఖ సంతోషాలతో వీరి యొక్క జీవితమే మారిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా తులారాశి వారికి ప్రధాన గ్రహాల యొక్క సంచారం కారణంగా ఎంతో అనుకూలంగా అద్భుతంగా ఉంటుంది. అనేక మార్గాల్లో ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అయితే సంపన్న కుటుంబంతో పెళ్లి సంబంధం అయితే కుదిరే అవకాశం తులారాశి జాతకులకు ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఆస్తి సమస్యలు అన్నీ తీరిపోతాయి. ఆస్తిపాస్తుల విలువ బాగా పెరుగుతుంది. సొంత ఇంటి ప్రయత్నాలు సానుకూల పడతాయి. కుటుంబ ఖర్చులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఖర్చుల విషయంలో కాస్త ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. అదేవిధంగా ఈ రాశి వారికి కొందరు బంధుమిత్రుల యొక్క జోక్యం కారణంగా చిన్న చిన్న నష్టాలు జరగవచ్చు. కొంచెం జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. వృత్తి వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ తులారాశిలో ఉన్నటువంటి వ్యక్తులు ఆశించినటువంటి స్థాయిలో అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో తులారాశి జాతకులకు ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇంట బాధ్యతలు అయితే ఎక్కువగా ఉంటాయి. మంచి పరిచయాలు కూడా తులారాశి వారికి ఏర్పడబోతూ ఉన్నాయి. ఈ రాశి వారు ముఖ్యంగా ఆధ్యాత్మిక విషయాల మీద దృష్టి పెడుతూ ఉంటారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళు కూడా చదువుల్లో ఘన విజయాలను పొందుతారు. ప్రేమ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా హ్యాపీగా సాగిపోతూ ఉంటాయి.
ఏవైతే అనుకున్నారో అవన్నీ పూర్తి చేసిస్తారు. నిరుద్యోగులు ఎన్నో శుభవార్తలు వినడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. తర్వాత రాశి మిథున రాశి వారు. మిథున రాశి జాతకులకు కొంతకాలంగా వేధిస్తూ వస్తున్నటువంటి సమస్యలు, అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడే అవకాశాలు చాలా ఎక్కువగానే మిథున రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. కెరీర్ పరంగా ఏదైతే ముందుకు వెళ్తారు. పై అధికారుల నుంచి సహాయ సహకారాలు మిథున రాశి వారికి లభించబోతూ ఉన్నాయి. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మిథున రాశి జాతకులకు పదోన్నతులు లభించే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి జాతకులకు ఈ రాశిలో ఉన్నటువంటి టాలెంట్ ఈ సమయంలో బయటకు వస్తుంది. కార్యాలయంలో కూడా మీపై అందరికీ గౌరవం కలుగుతుంది. పెండింగ్లో ఉన్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేసిస్తారు. కొత్తగా అవకాశాలు వస్తాయి, వాటిని ఉపయోగించుకుంటారు. అలాగే ప్రయాణాలు కూడా చేస్తూ ఉంటారు. మిథున రాశి వారి యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉంటుందని, కెరీర్ని అద్భుతంగా మార్చుకోబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. శుక్రుడు మిత్ర క్షేత్ర స్వస్థానాల్లో రాశ్యాధిపతి బుధుడు సంచారం చేయటం వల్ల ఎన్నో శుభవార్తలు వింటారు. శుభ పరిణామాలతో సాగిపోతుంది. ఆదాయం కూడా వృద్ధి చెందటమే తప్ప తగ్గడం అనేది ఉండదు. ఆర్థిక సమస్యలు, వ్యక్తిగత సమస్యలు చాలా వరకు తగ్గిపోతాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఉద్యోగంలో రాజయోగాలు కలిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కుటుంబంలోనే కాక వృత్తి ఉద్యోగాల్లో కూడా ఈ రాశి జాతకులకు కీలకమైనటువంటి ఎన్నో శుభ పరిణామాలు మిథున రాశి జాతకులు చోటు చేసుకుంటూ ఉంటాయి. వృత్తి జీవితం చాలా బిజీగా సంతృప్తికరంగా సాగిపోతూ ఉంది. వ్యాపారంలో కూడా ఎంతో యాక్టివిటీ పెరుగుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలకు అసలు ఏమైనటువంటి లోటు ఉండదు. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలు సానుకూల స్పందన అయితే లభిస్తుంది. ఆర్థిక ఆస్తి వ్యవహారాలన్నీ కూడా సంతృప్తిగా సాగిపోతూ ఉన్నాయి. ప్రయాణాల్లో కూడా జాగ్రత్తలు వహించండి. విద్యార్థులు చదువులు ఘన విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా సాగిపోతాయి. సొంతకింటి ప్రయత్నాలన్నీ కూడా ఫలించి ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కెరీర్ని అద్భుతంగా మార్చుకున్నటువంటి తరుణం త్వరలోనే వచ్చిన తర్వాత రాశి వృషభ రాశి వారు. ముఖ్యంగా ఈ రాశి జాతకులకు మానసికంగా శాంతి లభిస్తుంది. పెళ్లి కాని వారికి పెళ్లి అయ్యే యోగం ఉంది. అలాగే పెద్దల నుంచి ఆస్తి కలిసి వస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న గొడవలన్నీ సద్గమణుతాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఎంతో సంతోషంగా ఉంటారు. కెరీర్కు సంబంధించి ప్రాజెక్టులు పూర్తి చేసేస్తారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆస్తి వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కెరీర్లో ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి యోగాలు రావడానికి ఇది ఒక శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి లాభస్థానంలో శనీశ్వరుడు, ధనస్థానంలో గురువు కూడా బాగా అనుకూలంగా ఉండటం వలన ఆర్థిక విషయాల్లో ప్రాధాన్యత పెరిగి ఆర్థిక లావాదేవీల్లో ముందడుగు వేసి అన్నింటిలోనూ కూడా విజయాలు సాధించడానికి ఇది అత్యద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు.
Red, pink, blue, green, purple, blue,
ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా చక్కదిద్దుకోబోతూ ఉన్నారు. అదనపు ఆదాయ ప్రయత్నాల మీద కూడా ఈ రాశి వారికి శ్రద్ధ అనేది పెరుగుతుంది.
blue.
ముఖ్యంగా ఈ రాశి జాతకులకు అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెంది ముందడుగు వేస్తారు. ఆర్థిక సమస్యలు, రుణ సమస్యలు ఏవైతే ఉన్నాయో చాలా వరకు కూడా పరిష్కారం అయ్యి ముందడుగు వేస్తారు. మంచి పరిచయాలు ఈ రాశి వారికి ఏర్పడుతూ పోతూ ఉన్నాయి. ఉద్యోగ వాతావరణం ఎంతో అనుకూలంగా ఉంటుంది.
Hug.
పదవి యోగం పట్టే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో రాబడాలు అంచనాలు పెంచుతాయి. పిల్లల చదువు విషయాలు శుభవార్తలు వింటారు. కుటుంబ జీవితం కూడా చాలా సంతోషంగా సాగిపోతుంది. ఆర్థిక లావాదేవీలు దూరంగా ఉండటం మంచిది. కుటుంబ సభ్యులతో ఇష్టమైన ఆలయాలు సందర్శిస్తారు.
Bye.
ఆరోగ్యం బాగుంటుంది. విద్యార్థులు బాగా శ్రద్ధ పెట్టాలి. ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా సాగిపోతాయి. నిరుద్యోగులకు సొంత ఊళ్ళోనే ఉద్యోగం లభిస్తుంది. మంచి పెళ్లి సంబంధం కుదిరే అవకాశాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనప్పటికీ కూడా ఈ రాశి వారికి కెరీర్ పరంగా ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మకర రాశివారు. ఈ రాశి వారికి రాశ్యాధిపతి శని తృతీయ స్థానంలో, బుధ రాహువులు పంచమంలోనూ, శుక్రుడు చతుర్థ స్థానంలోనూ సంచారం చేయటము, అదేవిధంగా గురుడు చంద్రుడు కలయిక వలన గజకేసరి యోగం ఏర్పడటము వీరి జీవితంలో, కుటుంబ జీవితంలో ఎంతో సంతోషదాయకమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. కెరీర్ని అద్భుతంగా మార్చుకుంటారు. పిల్లలు కూడా బాగా వృద్ధిలోనికి వస్తారు. సంతాన యోగం కలగడానికి అవకాశం ఉంది. కొద్ది ప్రయత్నంతోనే ఆదాయం వృద్ధిలోనికి వస్తూ ఉంటుంది. ఆర్థికంగా వ్యక్తిగత సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. ఉద్యోగులు కూడా సమర్థత గుర్తింపు లభిస్తుంది. అధికారుల ఆదరణ పెరుగుతుంది. ఆర్థిక పద్ధతి కూడా బాగా మెరుగుపడుతుంది. ఆరవ స్థానంలో గురువు సంచారం చేయటం వల్ల ఇంటా బయట పనిభారం, ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. దాదాపు ప్రతి ప్రయత్నము సఫలమే అవుతుందని చెప్పొచ్చు. ప్రతి ప్రయత్నము సఫలమయ్యి జీవితంలో ముందడుగు వేసి ఎంతో అద్భుతమైన జీవితాన్ని గడుపుతారు. ఎటువంటి ఆటంకాలను లేకుండా ముఖ్యమైనటువంటి పనులను సంతృప్తిగా ఉంటాయి. వృత్తి జీవితం కూడా ఆశాజనకంగా ఉంటుంది. వ్యాపారాల్లో కూడా అంచనాలకు మించి లాభాలు పొందుతారు. విద్యార్థులకు చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. ప్రేమ వ్యవహారాలు కూడా ముందడుగు వేస్తారు. మకర రాశి వారికి ఇది అద్భుత సమయము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.